హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను మా ఇంట్లో డిఫరెంట్గా పిల్లలకి రోజు పప్పన్నం పెడతాను. ఈరోజు క్యాబేజ్ రైస్ పెడదామని నేను బాండి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడయిన తర్వాత బిర్యానీ హోల్ గరం మసాలా కూడా కొంచెము వేయించుకుని అది వేగిన తర్వాత సాయి జీర కూడా వేసి చిటపటలాడినప్పుడు ఆనియన్, క్యారెట్, ఆలు, క్యాబేజీ కూడా వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. సాల్ట్ వేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అది వేగిన తర్వాత కాజు వన్ కప్ కాజు వేసాను. టమోటో, పుదీనా కూడా వేసానండి. అది కూడా వేగిన తర్వాత కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసాను. వేగుతున్నప్పుడు ఆయిల్ సపరేట్ అయింది. నేను basmati rice fifteen fifteen minutes ముందు వాష్ చేసుకుని నానబెట్టుకున్నానండి. ఈ ఈ గ్లాస్తో టూ గ్లాస్ తీసుకున్నాను. ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. Veg biryani masala one one table spoon కూడా యాడ్ చేశానండి. ఒకసారి మొత్తం కలిసేలాగా వాటరు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. బాస్మతి రైస్ కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. మరీ హార్డ్గా కలుపుకూడదు, స్మూత్గా కలుపుకోవాలి. లేకపోతే ఇరిగిపోతుందండి బిర్యానీ రైసు. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్లో veg biryani, cabbage biryani ready అయిపోయింది. దాంట్లోకి non veg pickle, chicken pickle, raita. మా పాపకి స్నాక్స్ కోసం బ్రెడ్ పెట్టానండి. కీరా కూడా పెట్టాను. రైతా కూడా ప్యాక్ చేసేసాను. నా కొడుకు అయితే హాఫ్ డేనే స్కూలు, ఓన్లీ బ్రెడ్ పెడితే సరిపోతుంది, ఇంటికి వచ్చి తింటాడు. నా కూతురు అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe. Thank you all.